శ్రీనివాసుడు ఆకాశరాజు గారి కుమార్తె అయిన పద్మావతి అమ్మవారిని నారాయణ వనం అనే గ్రామంలో పెళ్లి చేసుకుని తిరుమలకు బయలుదేరే మార్గంలో అప్పలాయగుంట గ్రామంలో విశ్రాంతి తీసుకుంటారు. అక్కడ అదే సమయంలో సిద్ధేశ్వర మహర్షి తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆ మహర్షికి తిరుమల శ్రీనివాసుడు పద్మావతి అమ్మవారు కనపడగానే ఎంతో సంతోషపడతాడు. అప్పుడు ఆ మహర్షి ఆ దివ్యదంపతులను ఇక్కడే ఉండమని కోరగా అప్పుడు శ్రీనివాసుడు అభయముద్రతో అనుగ్రహించి అక్కడే ప్రసన్న వెంకటేశ్వర స్వామిగా శ్రీ మహాలక్ష్మి సమేతంగా వెలుస్తారు. అక్కడ కొంత సమయం విశ్రాంతి తీసుకున్న తర్వాత కాలినడకన ఉండవాడ అనే గ్రామంలోని అగస్తేశ్వరుని దర్శించిన తర్వాత సమీపంలో ఉన్న శ్రీనివాసమంగపురంలో ఆరు నెలలు ఉండి అక్కడి నుండి శ్రీవారి మెట్టు మార్గం ద్వారా తిరుమలకు చేరుకున్నాడని స్థల పురాణం చెబుతుంది. ఈ ఆలయంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి శ్రీ మహాలక్ష్మి సమేతంగా అభయహస్తంతో దర్శనమిస్తారు. ఈ భంగిమలో స్వామి వారు ఉన్న ఏకకాలయం ఇది అని చెబుతారు. ఈ ఆలయంలోని స్వామి వారిని దర్శించుకుంటే వివాహం ఆలస్యం సమస్య తొలగిపోతుందని భక్తుల నమ్మకం. ఈ ఆలయం తిరుపతి నుండి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంది. అప్పలాయకుంట ఒక చిన్న గ్రామం అయినప్పటికీ భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఈ ఆలయములో బ్రహ్మోత్సవం, పవిత్రోత్సవం, శ్రీవారి కళ్యాణోత్సవం, సహస్రదీపాలంకరణ సేవ అనే ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఈ గుడి నిర్మాణం వల్ల తిరుమలకు వెళ్లలేని భక్తులకు ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందించడానికి అవకాశం కలిగింది. చాలామందికి అప్పలాయగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం గురించి తెలియదు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి ఏ విధంగా పూజలు అందుతాయో అదేవిధంగా ఇక్కడ కూడా పూజలు అందుతాయి. కోరిన కోరికలు తీర్చే మహానుభావుడు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి. ఆలయంలో స్వామివారిని సేవిస్తే దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుందని విశ్వాసం. ఓం నమో వెంకటేశాయ నమః. అప్పలాయగుంట అని పేరు ఎట్లా వచ్చిందంటే, ఒకప్పుడు ఆ గ్రామంలో అప్పలయ్య అనేవాడుండేవాడు. అతను ఊర్లో ప్రతి ఒక్కరి దగ్గర అప్పు చేసేవాడు. ఈ విషయం తెలుసుకున్న ఒక మోసగాడు, నేను కూడా అప్పులయ్యకు అప్పు ఇచ్చానని, ఆ డబ్బు నాకు ఇవ్వాలని అంటాడు. అప్పుడు అప్పలయ్య నేను అతని దగ్గర అప్పు తీసుకోలేదని అంటాడు. కానీ ఆ ఊరి వాళ్ళు ఈ విషయం నమ్మరు. నువ్వు ఖచ్చితంగా అప్పు చేశావని ఆ గ్రామం వాళ్ళు అంటారు. అప్పుడు అప్పులయ్య ఒక రాయి మీద నేను రుణం తీసుకోలేదని వ్రాసి ఆ రాయిని కోనేరులో వేస్తాడు. ఆ రాయి మునగకుండా తేలుతుంది. అప్పుడు ఆ గ్రామం ప్రజలు అప్పలయ్య అప్పు తీసుకోలేదని నమ్ముతారు. అతడు నిజాయితీపరుడని కూడా అంటారు. ఈ విధంగా అప్పులయ్య పేరు మీదుగా అప్పలాయగుంట అని పేరు వచ్చింది.